ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 20వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ప్రతి విషయంలో కూడా కుటుంబ వ్యవహారాలు, ముఖ్యంగా ఈ కుటుంబ వ్యవహారాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మెలిగేటప్పుడు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహారాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య సానుకూల వాతావరణం అనేది కష్టం అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఎంత ఓపికగా, ఎంత ఓర్పుతో, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. ఈ ఫ్రెండ్లీ రిలేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ భార్యతో, అంటే మీ పార్ట్నర్స్తో, మీ పిల్లలతో వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, గొడవలు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్కి ఇది అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు మంచి రోజు కాదు కుంభరాశి వాళ్ళకి. ఈ స్టాక్స్ మార్కెట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఈరోజు మీరు ఆ స్టాక్ మార్కెట్ చేయటం మానుకోండి, ఆ షేర్లు అవి కొనటం మానుకోండి. దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల, మీరు తీసుకునే అనాలోచిత నిర్ణయాల వల్ల, మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు దాని ఎఫెక్ట్ దాని ఫలితం, దాని ప్రతిఫల ఫలితం ఖచ్చితంగా మీరు నెగిటివ్గా పొందడానికి అవకాశం ఉంటుంది. వ్యతిరేక ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికంగా కొంచెం డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఈ రోజున చేసే ప్రతి కార్యక్రమానికి కూడా డబ్బులు ఎక్స్ట్రాగా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనికి కూడా అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని మీరు ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే అంత మంచిది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి పడతాయి. దాంతో మీరు ఆ ఖర్చులు ఖర్చు పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సంయమనం పాటించాలి. దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, ఏది అవసరం ఏది అవసరం కాదనే విషయాన్ని మీరు నిర్ణయించుకుని ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా కూడా అందరితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరితో కూడా చాలా జాగ్రత్తగా మెలగాలి. ఎందుకంటే మీ గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏ పని చేసినా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండి పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క ఎంత చిన్న అనారోగ్యం చేసినా కూడా మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ యొక్క ఏ పని చేసినా కూడా మీకు ఇబ్బందులు, ఏ పని చేసినా కూడా ఆటంకాలు, సమస్యలు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పనులు కాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఖర్చులు అదుపులోకి రాకపోవటం, ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడడం వల్ల ఒకంత మీరు మానసికంగా ఆందోళనకి గురవటం, మానసికంగా కుంగిపోవటం, ఒక రకమైన డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
అందువల్ల ఇలాంటి సమయాల్లోనే మీరు సంయమనం పాటించాలి. ఇలాంటి సమయాల్లోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా తప్పుడు నిర్ణయాలు చేయొద్దు, ఆవేశపూరిత నిర్ణయాలు చేయొద్దు, అనాలోచిత నిర్ణయాలు చేయొద్దు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. వాళ్ళ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అందువల్ల వాళ్ళు మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అది మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు శారదామాత యొక్క అంటే సరస్వతీమాత ఆరాధన, హయగ్రీవుడి యొక్క ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు మేలు కలుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సంబంధాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తుంటే అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు, అనాలోచిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి అమ్మవారికి గనక అర్చనాది అభిషేకాలు చేస్తే ఖచ్చితంగా మీకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. జగన్మాత శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో మీకు అన్నీ కూడా సత్ఫలితాలు రావడానికి, ఆ దోష తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.